షట్పది స్తోత్రమని ఇలా వేదాంత విషయాల్ని కూడా ప్రకరణ గ్రంథం అని శ్లోక రూపంలో ఆ వేదాంతాన్ని ప్రతిపాదించారు. ఆ వేదాంతాన్ని ప్రతిపాదిస్తూ భగవంతుడు అన్ని చోట్ల ఉన్నా త్వయి మయి చ అన్యత్ర ఏకో విష్ణు వ్యర్థం కుప్యసి మయి అసహిష్ణు సర్వస్మిన్నపి పశ్య ఆత్మానం సర్వత్ర ఉత్సృజ భేద అజ్ఞానం. ఇక్కడ నీలో నాలో అన్ని చోట్ల ఉండే భగవంతుణ్ణి మనం తెలుసుకోవటానికి త్వయి మయి చ అన్యత్ర ఏకో విష్ణు వ్యర్థం కుప్యసి మయి అసహిష్ణు సర్వస్మిన్నపి పశ్య ఆత్మానం, అందరిలో ఉండే ఆత్మని సందర్శనం చేయండి అని చెప్పారు. అలాంటి తత్వాన్ని ఈ వివేక చూడామణి అలాంటి గ్రంథంలో చెప్పి ఆయన వేదాంతాన్ని ప్రచారం చేశాడు.